Welcome to puspaguccham channel. ఇవాళ సముద్రపు అలల శబ్దాన్ని వింటూ మత్స్య నారాయణ స్వామిని దర్శించుకుందాం రండి. ఈ గుడి స్పెషాలిటీ వచ్చేసి అంటే ప్రత్యేకత వచ్చేసి అండి, గోపురం ఏమి ఉండదు చూడండి. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే open air temple ఇది. తమిళనాడులోనే మొట్టమొదటి open air temple అంటే ఇది. ఆలయంలో ఉన్న దేవుడు మత్స్యావతారంలో ఉన్న నారాయణుడు. అంటే సగభాగం చేప రూపంలో ఉంటుంది, మిగతా సగభాగం విష్ణుమూర్తి రూపంలో ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విగ్రహం ఎత్తు వచ్చేసి 12 ఫీట్ అంటే 12 అడుగుల ఎత్తులో ఉంటుంది. నల్లటి గ్రనైట్ అంటే బ్లాక్ గ్రనైట్ రాయితో నిర్మించారు. అదిగోండి, ఆ గోడ అవతల బ్లూ కలర్లో కనిపిస్తోంది సముద్రమే. మత్స్య అంటే చేప కాబట్టి సముద్రపు ఒడ్డున ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలానే ఈ విగ్రహం కూడానండి నీళ్ళలోనే ఉంటుంది. అదిగోండి, చుట్టూ కూడా నీళ్లు పోసి ఉంటాయి. అలాగా విగ్రహం కింద. పూర్వం హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుంచి వేదాల్ని, పవిత్ర గ్రంథాలని దొంగిలించి సముద్రపు అడుగున దాచిపెట్టాడంటండి. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో అంటే చేప రూపంలో వెళ్ళి గ్రంథాలని, వేదాల్ని హయగ్రీవుడి దగ్గర నుంచి తీసుకొని వచ్చి రక్షించాడంటండి. అందుకని మత్స్యనారాయణుడు అంటారంటండి. అలానే అవతారాన్ని మత్స్యావతారం అంటారు. ఇక్కడ ఈ విగ్రహాన్ని చూస్తూ ఆ సముద్రపు అలల శబ్దాన్ని వింటూ ధ్యానం, అదేనండి మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు. అక్కడ మెడిటేషన్ చేసుకోమని చెప్తూనే ఉంటారు. అసలు ఆ ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆ అలల శబ్దం మన చెవిలో పడి ఎంత బాగుంటుందో ధ్యానం, మనసు నెమ్మదిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ మత్స్య నారాయణ విగ్రహం చుట్టూ 108 స్తంభాలు ఉన్నాయి. అంటే 108 పిల్లర్స్ ఉన్నాయి. ప్రతి స్తంభం కూడా 90 అడుగుల ఎత్తులో ఉంటుంది. అంటే 90 ఫీట్ హైట్లో చేయబడి ఉంటుంది. ప్రతి స్తంభం పైన కూడా సంస్కృతం, ఇంగ్లీషు, తమిళ్లో అష్టోత్తర శతనామావళి అర్థంతో సహా వివరించబడి ఉంటుంది. మనకు టైం ఉంటే, ఓపిక ఉంటే ఎంచక్క 108 సార్లు ఈ అష్టోత్తర శతనామావళిని చదువుకొని కూర్చొని రావచ్చు. ఈ గుడి చుట్టూ అంటే ప్రదక్షిణ చేసే మార్గం వచ్చేసి ప్లాట్ఫాము చిన్న చిన్న రాళ్లతో ఉంటుంది. దీని మీద నడిస్తేనండి పాదాల దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ లాగా ఉపయోగపడుతుంది. లేదంటే కనుక మామూలు ప్లాట్ఫామ్ కూడా ఉంటుంది. మన ఇష్టం, ఎలాగైనా ప్రదక్షిణ చేయవచ్చు. ఈ ఆలయంలో వినాయకుడు, లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, అలానే మృత్యుంజయ శివన్ అంటే శివలింగం కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. నవగ్రహాలను మాత్రం ఇక్కడ మాత్రమే ఇలా చూడగలం. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే పుట్ట చుట్టూ పెట్టబడి ఉంటాయి, చాలా బాగుంటాయి.
కుట్టీస్ కోవిల్ అంటే చిన్నపిల్లల గుడి అనమాట. ఇక్కడ మాత్రమే చూస్తాం దీన్ని కూడా. చిన్న పిల్లలకి కృష్ణుడి కథని మొదటి నుంచి చివరి వరకు, అంటే కృష్ణుడి స్టోరీని స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా చూపిస్తూ ఉంటుంది ఈ గుడిలో విగ్రహాలన్నీ కూడా. ఒక గైడ్ వచ్చేసి పిల్లల్ని లోపల తీసుకెళ్తారు, వాటి గురించి వివరించేసి బయటికి పంపించేస్తారు. పెద్దవాళ్ళని అయితే రానివ్వరు. ఈ దేవాలయంలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి సముద్ర హారతి ఇస్తారు. ఆదివారం అయితే చాలా బాగుంటుంది ఈ హారతి చూడటానికి. ఎవరు వెళ్ళినా కానీ ఆ రోజు మిస్ అవ్వద్దు. ఎందుకంటే కాశీలో ప్రతిరోజు అంటే నిత్యం గంగాహారతిని ఇస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా ఇస్తారు. ఆదివారం అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఈ టెంపుల్ టైమింగ్స్ సాటర్డే సండే, శనివారం ఆదివారం మాత్రం పొద్దుపూట 6 నుంచి 11 వరకు, సాయంత్రం 4 నుంచి 9 వరకు. అదే వీక్ డేస్ సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర అప్పుడు మాత్రం పొద్దున్నే 6 నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 8:30 వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ టైమింగ్స్ మాత్రం గుర్తుపెట్టుకుని వెళ్ళండి. ఈ ఆలయాన్ని దర్శించుకొని గేటు దాటి బయటకు వచ్చామనుకోండి, ఎడం పక్క ఈ బోర్డు కనిపిస్తుంది చూడండి, దీనిపైన రాసి ఉంటుంది క్లియర్గా, గుడిని చూసి సముద్రానికి వెళ్ళాలి అంతే తప్ప సముద్రాన్ని చూసి గుడిలోకి వచ్చి ఆ ఇసుకను లోపల తీసుకురావద్దు అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. అలా ఒక 10 అడుగులు వేస్తే చూడండి ఎంత బాగా ఉంటుందో ఈ బీచ్ ఏరియా వచ్చేసి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ అలల శబ్దం, ఈ మత్స్య నారాయణ విగ్రహం అద్భుతంగా అనిపిస్తుంది. ఇందుకు ఈ గుడి ఎక్కడుంది అనుకుంటున్నారా? చెన్నైలో ఉన్న ECR road అంటే ఈస్ట్ కోస్ట్ రోడ్డులోంచి సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వచ్చారనుకోండి, Uddandi అని వస్తుంది. అక్కడ రాజాజీ సాలై అంటే రాజాజీ రోడ్డు అనే బోర్డు వస్తుంది. అదిగోండి, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని నేరుగా స్ట్రైట్గా అంటే అదిగోండి ఆ రోడ్డు చివరికి వెళ్ళిపోయారనుకోండి, ఈ మత్స్యనారాయణ ఆలయం వచ్చేస్తుంది. దీన్ని చిన్మయ ట్రస్ట్ వాళ్ళు నిర్మించారు కాబట్టి చిన్మయ తరుణి అని కూడా అంటారు ఇక్కడ. అలాగే puspaguccham channel లో ప్రత్యాంగిరాదేవి, ఇస్కాన్ టెంపుల్ని, అలానే no oil no boil food అనే రెస్టారెంట్స్, చెన్నై సంబంధించిన విశేషాలను పెట్టాను. అలానే మీకు ఏమైనా చెన్నైలో చూడాలనిపిస్తే కమెంట్ చేయండి, తప్పకుండా వీడియో తీసి పెడతాను. ఇవండి ఇవాటి మద్రాసు ముచ్చట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడవచ్చు. అలానే మర్చిపోకుండా puspaguccham channel సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ దేవాలయం ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేస్తారని అనుకుంటూ thank you so much for watching. Bye bye.